చేసుకోపోయేటప్పుడు మీరు పెట్టేదానికి లేదు, మా మసీద్ దగ్గర మీరు పెట్టేది, మేము మసీద్ దగ్గర మేము పెట్టనివని ముస్లిమ్స్ అందరూ వచ్చారు. మేము వచ్చిన తర్వాత ఇప్పుడు ఇరవై తొమ్మిదో నెలలో రెండు వేల ఇరవై నాలుగు మాకు సర్పంచ్ గారు కూడా మాకు పర్మిషన్ ఇచ్చారు.
సరేలే.
పర్మిషన్ ఇచ్చారు, మేము కట్టుకోండి అని, దేవాలయం కట్టుకోండి అని పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము రాయి కసరా అన్నీ తోలుకున్నాం. తోలుకున్న తర్వాత మొదలు పెట్టేసరికి వచ్చి ఆపేశారు. కానిస్టేబుళ్ళు, సిఐ అందరూ, డిఎస్పీ అందరూ వచ్చి ఆపేశారు మమ్మల్ని. సరేలేని మేము ఆగిపోయి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము. ఎమ్మెల్యే మేడం ఏమంటే సూరా శ్రీనివాసులు రెడ్డి గారికి చెప్పారు, మీరు అక్కడ రచ్చ కట్టండి, మీరు అక్కడ రచ్చ అయితే దేవాలయం అయితే లేదమ్మా, మీకు ఓన్లీ రచ్చ అయితే మేము మేమే ఫినిషింగ్ చేసి కట్టిస్తాము అని అన్నారు. సరేనని చెప్పి మేము వచ్చేసాము. ఆయన ఆయన కూడా ఆయన దగ్గర కూడా రెండు మూడు సార్లు తిరిగాము. ఆయన మాకేమి సమాధానం చెప్పలేదు. మళ్ళీ వెళ్ళాము ఎమ్మెల్యే మేడం దగ్గరికి వెళ్ళాము. మేము ఆమె ఏమంటే బత్తల హరికృష్ణ గారికి చెప్పింది. ఆయన చెప్తే ఆయన కూడా ఏమంటే ఇదిగో వస్తున్నా ఇదిగో వస్తున్నానని రాలేదు. తర్వాత ఒకరోజు ఏమంటే వస్తాననేసరికి అప్పుడు వానలు వచ్చేసాయి. ఇంకా నా అప్పటి నుంచి ఇంక రాలా. మళ్ళీ సరేలేని గమ్ముగా మేము ఆగిపోయాము. మళ్ళీ ఇప్పుడు బొమ్మను పెట్టుకుందామని జస్ట్ తోలుకున్నాము. ఆ ట్రాక్టర్కి అడ్డపడిపోయారు వాళ్ళు. అడ్డపడిపోయి అటు తోలేదానికి లేదు, ఎత్తిన తోలేదానికి లేదు. ట్రాక్టర్ కూడా ఇంకా ఎత్తనీలే మమ్మల్ని. చాలాసేపు ఆగి ఒక గంట అట్ట ఆపేశారు. ఆపిన తర్వాత చాలాసేపటికి మాకు మీరేంది తోలేదు, మీ మా మసీద్ దగ్గర మీరు చేసేదానికి లేదు అని అన్నారు.
వేస్తే మాకు పైన నుంచి పర్మిషన్ వస్తుంది.
సరే అని చెప్పి దాన్ని జస్ట్ తోలి పంపించేసిన తర్వాత పంపించేశారు.
పైన నుంచి
తర్వాత ఏమంటే ఇంక నా నా మేము పోరాడితే మీరు ఆడ పెట్టేదానికి లేదమ్మా అని అన్నారు. ఆమె సి సి ఎవరు వచ్చింది,
బీజేపీ వాళ్ళు సిఐ గారు.
ఈయన సిఐ కదా వచ్చింది. సిఐ గారు వచ్చి ఇక్కడ పెట్టేదానికి లేదమ్మా అని అన్నారు. సార్ మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టుకుంటున్నాం కదా, మేము మూడు రోజులే కదా వినాయక స్వామి బొమ్మను పెట్టుకునేది అని అంటే, లేదమ్మా ఇక్కడ పెట్టేదానికి లేదు, మీరు పెట్టుకుంటేనా ఆంజనేయ స్వామి గుడి దగ్గరన్నా పెట్టుకోండి అని అన్నారు. సార్ మా ఇల్లు ఉండేది ఇక్కడ అయిపోయా, మేము అక్కడ ఎట్ట పెట్టుకునేము అని అంటే, లేదమ్మా పెట్టుకునేదానికి లేదు, సిఐ గారు కూడా ఎస్ఐ కూడా ఇక్కడ పెట్టుకునేదానికి లేదమ్మా, మీరు అక్కడే పెట్టుకోండి అంటే మా పిల్లకాయలకి యాక్సిడెంట్లు అవుతుంది సార్ అంటే, మీకు వాళ్ళకి మేము బాధ్యతలము, మీరు కాపాడుకోవాలా, మేమే మేము మీరుండాలి కానీ మేమేంది వాళ్ళకి, మీరు చేయబట్టుకొని కానీ మేము కానీ నడిపిస్తామా, మీరు తీసుకోవాలి సార్. మేము ప్రతి బొమ్మను పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడు ఆడుకుంటా చేస్తూ ఉంటారు కాబట్టి మేము ఉండలేము కదా, మా ఇళ్ళ దగ్గర అయితే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు అని అంటే ఒప్పుకోలేదు. తర్వాత సిఐ గారు ఏమంటే ఆ పక్క గొంతులో పెట్టించారు. సరేలేని మేము దానికి ఒప్పుకొని గమ్ముగైపోయినాము. మళ్ళీ డిఎస్పీ గారు అన్ని స్టేజీ కట్టుకొని బొమ్మను కూడా తెచ్చుకున్నాం మేము. మళ్ళీ డిఎస్పీ గారు వచ్చి ఇక్కడ అసలు ఇక్కడ కూడా పెట్టేదానికి లేదు, పెట్టుకుంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర పెట్టుకోండి, లేకుంటే రోడ్డు అక్కడ చాలల్లో పెట్టుకోండి అని అని అన్నారు. సార్ అక్కడ పెట్టుకునేది ఏంది, మా అక్కడ పాములు అందరూ అక్కడ గలీజ్ చేసే స్థలాలు అయ్యి అక్కడ పెట్టుకోమంటున్నారు. అట్టయితే మాకు వద్దులే మేము అని అన్నారు. మైక్ కూడా మైక్ కూడా పర్మిషన్ లేదు, మైక్ కూడా పెట్టుకునేదానికి లేదన్నారు. కానీ మేము ఒప్పుకోకుండా మాకు వద్దులేండి సార్ అన్నాము, పంపించేసాం. పంపించేస్తే మాకు వాళ్ళే రిటర్న్ డబ్బులు కూడా వాళ్ళే ఇచ్చే ఇప్పించారు బొమ్మయి. గమ్ముగా అయిపోయినాం మేము. ఇంకెట్టా అని అనుకుంటే మేమేమంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళని, ఆర్ఎస్ఎస్ వాళ్ళని మేము వాళ్ళని సంప్రదించేసరికి వాళ్ళు మాకు సాయం చేసి ఇక్కడ బొమ్మను పెట్టించారు. అప్పటి నుంచి మేము పోరాడుతున్నాం సార్. మాకు న్యాయం ఇదే అంటే జరగలేదు.
ఇప్పుడు బొమ్మను పెడితే దాన్ని తీసుకెళ్ళారు.
ఇప్పుడు మేము
చెప్పు, మళ్ళీ చెప్తురా. చెప్పేసింది.
జై శ్రీరామ్. నా పేరు శ్రీనివాసులు, సమరస సేవా ఫౌండేషన్ బుచ్చికండ ధర్మ ప్రచారకుని. గత పదిహేను రోజుల నుంచి ఇక్కడ ఈ వివాదాస్పదం జరుగుతున్నది. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ప్రశాంతంగా ఉన్న ఈ రామచంద్రాపురం ఈ పరిసర ప్రాంతాల్లో గత రెండు సంవత్సరాల నుంచి ముస్లిం మతోన్మాదులు ఇక్కడోళ్ళు కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఇదే ఇతర రాష్ట్రాల నుంచి లేదంటే ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ప్రశాంతంగా ఉన్న ఈ హిందువుల్లో అలజడి రేపుతున్నారు. నేను ఈ ధర్మ ప్రచారం చేసే కార్యక్రమంలో అనేక ఊర్లు తిరుగుతుంటాను. చాలా ఊళ్ళల్లో ఏంటంటే క్రైస్తవులు ఎక్కువగా ప్రచారం చేస్తుంటారు. కానీ ఈ ఊర్లో ప్రత్యేకంగా నేను పోయేటప్పుడల్లా ఆ దారిలో ముస్లిం మత పెద్దలు వచ్చి కాగితాలు ఇచ్చి మా మతంలోకి చేరండి అని చాలామందిని ప్రలోభ పెడుతుంటే నేను స్వయంగా చూశాను. ఏంది ఇది ఒక విచిత్రంగా ఉంది, ముస్లిమ్స్ ఇంటింటికి వచ్చేంది కాగితాలు ఇచ్చి మా మతంలో చేరుతున్నారని నేను అనేక సార్లు గమనించాను. నేను వీళ్ళతో కూడా ఇక్కడ భజనలు కట్టుకొస్తుంటాను. హెచ్చరిస్తే వీళ్ళు కూడా వీళ్ళు అంత స్పందించలేదు అప్పుడు. కానీ దాని పరిణామం ఇప్పుడు అనుభవిస్తున్నారు. గత ఈ పదిహేను రోజుల నుంచి కూడా ఈ వినాయక చవితి విషయంలో కూడా వినాయకుడిని పెట్ట పెట్టనీయకుండా అనేక ఇబ్బందులు పెట్టారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ముస్లిమ్స్కి కొమ్ము కాస్తూ హిందువులకి న్యాయం చేయకుండా భారతదేశంలో వాడవాడ సందు సందులో జరుగుతున్న ఈ విఘ్నేశ్వర స్వామి ఉత్సవాలకి ఈ ఈ కాలనీలో ఇబ్బంది పెట్టారు. ఏ రోజు కూడా వినాయక చవితి పేరుతో ఇక్కడ ఎలాంటి సంఘర్షణలు కానీ గలబాలు జరగలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది నూట యాభై నూట నలభై కుటుంబాలు హిందువులు, కేవలం ఆరు కుటుంబాలే ఉన్నారు. వాళ్ళకి వీళ్ళకి మధ్య ఎలాంటి సంఘర్షణ లేదు. కావాలని ఇది పథకం ప్రకారం ఇక్కడున్న ఈ స్థలాన్ని మొత్తం మేము వాడుకుని కబ్జా చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళ మత పెద్దలు పై స్థాయిలో ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి అధికారుల్ని వీళ్ళ మీద ప్రయోగించి బలవంతంగా ఆక్రమించాలని ప్రయత్నం చేశారు. అది తెలుసుకొని మేము కూడా వీళ్ళకి సహాయ సహకారాలను అందించాము.
రాత్రి కూడా వీళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజ చేసుకొని అట్లయినా దేవుడినైనా ఆడబెడితే ఆ స్థలం మాకు వస్తుంది, మాకున్న ఈ ప ఈ లోగిల్లో చిన్న దేవుణ్ణి పెట్టుకొని మేము పూజ చేసుకుంటామని వాళ్ళ ఉద్దేశంతో ఎంతో భక్తిపూర్వకంగా అర్ధరాత్రి వాళ్ళు పూజలు చేసుకొని పెట్టుకుంటే ఈ ఈ మత వీళ్ళు ప్రభుత్వ అధికారులు నిర్ధ నిర్బంధంగా ఆ వినాయకుడిని తొలగించి ఆ వినాయకుడిని తీసేయటమే కాకుండా ఇక్కడ లేకుండా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇదంతా దుర్మార్గమైన చర్య. కాబట్టి ప్రెస్ వాళ్ళు కూడా మీరు ప్రభుత్వాన్ని నిలదీసి ఇక్కడుండే హిందువులకి న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. జై శ్రీరామ్.
పైకి పెట్టు. ఓకే అన్న.
అందరికీ నమస్కారం. buchireddypalem మండలం కట్టుబడిపాలెం పంచాయతీలో రెండు వేల ఏడవ సంవత్సరంలో అప్పుడున్న ప్రభుత్వం గవర్నమెంట్ లేఅవుట్ వేసి ఆ లేఅవుట్కి ఉక్కాల రాజేశ్వరమ్మ కాలనీ అని చెప్పి ఒక పేరును పెట్టి ప్రతి పేదవాడికి పన్నెండు అంకణాల చొప్పున ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఆ సమయంలో ఈ ఇక్కడున్న నూట యాభై కుటుంబాలకు సంబంధించి నాలుగు ఫ్లాట్లు అంటే నలభై ఎనిమిది అంకణాల స్థలాన్ని పబ్లిక్ పర్పస్ కోసంగా వదిలిపెట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఈ నాలుగు ఫ్లాట్లలో రెండు ఫ్లాట్లు ఇటు ముస్లింలు కానీ రెండు ఫ్లాట్లు హిందువులు అని చెప్పి పంచాయతీలో తీర్మానం చేసి తీర్మానం కాపీలను కూడా ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటి మధ్యలో ఇక్కడ మసీదు నిర్మాణం చేయడం జరిగితే ఆ నిర్మాణానికి ఇక్కడున్నటువంటి హిందువులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, అందరూ కూడా మతాలకు అతీతంగా ఆ నిర్మాణానికి నిర్మాణానికి సహకరించి మసీదు కట్టుకోవడానికి అందరూ సహకరించడం, ఆ మసీదు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అయితే ఆ మసీదు నిర్మాణం చేయడం కంటే ముందు, ఇక్కడికి ముస్లింలు రావడం కంటే ముందు ఉన్నటువంటి హిందూ కుటుంబాలన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటూ వినాయక చవితి ఉత్సవాలను కూడా ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్న ఈ ఉత్సవాల్ని మసీదు నిర్మాణం చేపట్టిన తర్వాత నిర్మాణం పూర్తి అయిపోయింది రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో. అయితే రెండు వేల ఇరవై రెండు నుంచి నిన్నటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ మూడు సంవత్సరాలు కూడా ఘనంగా వినాయకుని ఉత్సవాలు జరుపుకోవడం, ఆ ఉత్సవాలకి అవతల వైపు నుండి మైనార్టీ సోదరులు కావచ్చు అందరూ కూడా రావడం, ఈ కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఇక్కడ నిర్మాణం చేపట్టినటువంటి మసీదు, ఈ మసీదు ఏ సంస్థకు చెందిందో తెలియదు. ఈ మసీదులో ఉన్నటువంటి ఇమాములు కావచ్చు, మౌజాములు కావచ్చు, ఏ రాష్ట్రం నుంచి వస్తున్నారు, ఏ దేశం నుంచి వస్తున్నారు తెలియనటువంటి పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఈ మూడు సంవత్సరాల నుండి ఇక్కడున్న హిందువులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పానిస్తుండటం వల్ల, వినాయక చవితి ఉత్సవాలు జరుపుకొనిస్తూ పానిస్తూ ఉండటం వల్ల వాళ్ళు ఆ మసీదు గురించి ఇప్పటి వరకు మాట్లాడకుండా ఉండటం జరిగింది. ఎప్పుడైతే వినాయక చవితి ఉత్సవాలు మీరు ఇక్కడ మాకు విగ్రహాన్ని పెట్టడానికి లేదు, మీరు మైకులు పెట్టడానికి లేదు, మీరు తోరణాలు కట్టడానికి లేదని చెప్పి వీళ్ళని నిర్బంధించడం, మీరు ఇక్కడ పెట్టడానికి లేదు ఒక హుకుం జారీ చేయడం ఏదైతే జరిగిందో అప్పుడు వారందరూ కలిసి హిందూ విశ్వ హిందూ పరిషత్తు హిందూ సంఘాల వైపు రావడంతో వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి పరిస్థితుల్ని సమాజానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ స్థానికులందరితో కలిసి ఈరోజు నిన్నటి రోజున ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఆ విగ్రహాన్ని ఎవరు తీసి పక్కన పెట్టారు, పక్కన పెట్టున్న విగ్రహాన్ని ఎటు ఎటు తీసుకెళ్లారు అనే విషయం కూడా ఇప్పటి వరకు తెలియడం లేదు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఈ భారతదేశంలో లౌకిక లౌకికత్వంతో సాగుతున్నటువంటి ఈ భారతదేశంలో అందరినీ సమాన దృష్టితో చూడాలని, హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లైనా అందరినీ సమాన దృష్టితో చూడాలని, వీళ్ళ మధ్య చిచ్చు పెట్టే పరిస్థితులు ఎవరు కూడా చేయొద్దని చెప్పి మేము మరీ మరీ కోరుకుంటూ మనవి చేసుకుంటూ ఇక్కడున్న ఈ స్థలాన్ని హిందువులు కేటాయించిన స్థలాన్ని వాళ్ళకి ఇచ్చి రాబోయే రోజుల్లో వారి ఉత్సవాలు వాళ్ళు జరుపుకునే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను వినమ్ర కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాలెం పురంధరపురం పంచాయతీ రామచంద్రాపురం గ్రామంలో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తూ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడో సంవత్సరంలో ఇళ్ల స్థలాలు ఇస్తూ కొంతమంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. అయితే ఆ రోజే సమాలోచన చేసి ప్రజల కోసం ధర్మం కోసం అవసరం అని చెప్పి ఈ నగర ఈ ఏరియాలో ఐదు ప్లాట్లని ఆ రోజు ప్రజా అవసరాల కోసం వదిలిపెట్టడం జరిగింది. ఆ రోజు వదిలిపెట్టినప్పుడు ఏ మతానికి చెందాలా ఆ మతానికి చెందాలా అని చెప్పలా. అయితే ఆ ఐదు ప్లాట్లలో మెయిన్ రోడ్డుకు ఒక ప్లాట్ వదిలింది. ఆ ప్లాట్లో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకొని ఈ పంచాయతీకి ఆదాయ వనరులు వచ్చే విధంగా అక్కడ కాంప్లెక్స్ కట్టి పంచాయతీ ఆదాయ వనరులు సంపాదించాలని చెప్పి అక్కడ వదలడం జరిగింది. ఆ స్థలాన్ని ఆల్రెడీ ముస్లిం మతానికి చెందిన వాళ్ళు ఆక్రమించేసుకొని షాపింగ్ కాంప్లెక్స్ కట్టి షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకొని యథార్థిగా వ్యాపారాలు చేసుకుంటూ ప్రభుత్వానికి నష్టం చేస్తూ గ్రామ పంచాయతీకి ఆదాయాన్ని గండి కొడుతూ ఈ రోజు కూడా ఎటువంటి పంచాయతీకి పన్ను కట్టకుండా ఆ కొట్లను వాళ్ళు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా ఈ ఏరియాలో సుమారు నూట యాభై కుటుంబాలు జీవి జీవిస్తున్నాయి. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. అనేక మతాలకు చెందిన వాళ్ళు ఈ ఏరియాలో నివాసం ఉంటున్నారు. అయితే మనకు ధర్మం చెప్తుంది, రాజ్యాంగం చెప్తుంది, సాక్షాత్తు అత్యున్నత ఉన్న ఉన్న స్థానం అనేటువంటి సుప్రీంకోర్టు చెప్తుంది, ఎక్కడైతే ఎక్కువ మంది ఏ మతానికి చెందిన వాళ్ళు ఉంటారో ఆ మతానికి చెందిన వాళ్లే అక్కడ దేవాలయాలు దాన్ని ఉపయోగించుకోవాలా, ఆ మతానికి చెందిన వాళ్ళే అక్కడ ఉండాలా. తక్కువ మంది ఉన్న దగ్గర వాళ్లకు మతానికి సంబంధించినటువంటి ఎటువంటి కట్టడాలు చేయకూడదు అని చెప్పి చెప్పారు.
అయితే ఇక్కడున్న ముస్లిం సోదరులు ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు, ఈ స్థలాల్ని కబ్జా చేయాలా, ఈ స్థలాల్లో ఏ విధంగా అయినా సరే మనం నిర్మాణాలు చేపట్టాలని చెప్పి ఇక్కడున్న నూట యాభై కుటుంబాలతో సఖ్యతగా ఉంటూ హిందువులంటే అందరినీ నమ్మేస్తారు, సానుభూతి పరులు, అందరికీ ఉపయోగపడతారు. ఇక్కడ అందరితో మంచిగా ఉంటూ వాళ్ళ ఆర్థిక సహాయం కూడా తీసుకొని వాళ్ళతో కలిసి ఇక్కడ మసీదు నిర్మాణం చేయడం జరిగింది. దాని ఎదురుగా ఒక చెట్టు నేసి పెంచడం జరిగింది. ఆ చెట్టు పెద్ద అయితే జెండా గట్టి జెండా చెట్టు అని చెప్పి రెండు ప్లాట్లని రెండు పద్దెనిమిది అంకణాలు ముప్పై ఆరు అంకణాలు ఆక్రమించడం జరిగింది. మసీదు నిర్మాణం కాకముందు నుంచి ఇక్కడ కాలనీ ఏర్పడిన కొద్ది రోజులకే ఈ స్థలంలో ఇక్కడున్న బడుగు బలహీన వర్గాల వాళ్ళు వినాయక చవితి రోజు వినాయకుడిని పెట్టుకుని నిమ్మ ఉత్సవ పూజలు చేసుకుని ఉట్టి కార్యక్రమం చేసుకుని నిమజ్జనం ఊరేగింపుగా నిమజ్జనం చేస్తున్నారు. ఇది ఇది ప్రతి ఏటా జరుగుతూ వస్తుంది. పోయిన సంవత్సరం కూడా ఇక్కడే వినాయకుడిని పెట్టారు, ఇక్కడే పూజలు చేశారు. అయితే ఈ సంవత్సరం పగడిబందీగా పక్కా ప్లాన్గా సంవత్సరం నుంచి వాళ్ళు ప్లాన్ రచించుకుని ఇప్పుడు వినాయక చవితి వచ్చేసరికి గొర్రెల అమాయకులైనట్టు హిందువుల్ని మీరు ఇక్కడ వినాయకుడిని పెట్టడానికి లేదు, మా మసీదు ఉన్న దగ్గర మా మసీదు ఉన్న దగ్గర మీరు హిందూ దేవాలయాలు పెట్టడానికి లేదని చెప్పి వాళ్ళు పెద్ద పెద్ద పైరవీలు చేసి వాళ్ళ మత పెద్దలతో వాళ్ళ పెద్ద మత పెద్దలతో మాట్లాడుకుని వాళ్ళు ఐజీలకి, ఎస్పీలకి, డిఎస్పీలకి ఫోన్ చేయించుకొని వినాయకుణ్ణి హిందువులు ఉన్న దగ్గర పెట్టడం నేరం, వినాయకుణ్ణి హిందువులు ఉన్న దగ్గర పెట్టడం నేరం అని చెప్పి ఒక ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. ఇది ధర్మమా అని మేము ప్రశ్నిస్తున్నాం, ఇది న్యాయమా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎక్కడైతే హిందూ మతం ఉంటారో అక్కడ వినాయక పూజలు చేసుకుంటుంటారు, ఎక్కడైతే వీళ్ళు ఉంటారో ఆడ వాళ్ళు ముస్లిం సోదరులు ఉంటారో ఆడ వాళ్ళు పండగ చేసుకుంటారు. హిందువులు ఉన్న దగ్గర మనం దేవుని హిందూ దేవుళ్ళనే పెట్టకూడదు అంటాం, ఇది ధర్మమా? మాకు ఇంకొక అనుమానంగా ఉంది, అనుమానం కూడా ఉంది. మాకే కాదు, ఈ గ్రామ ప్రజలకైతేమి, మండల ప్రజలకైతేమి, జిల్లా ప్రజలకైతేమి, రాష్ట్ర ప్రజలకైతేమి ఒక అనుమానం ఉంది. ముగ్గురు ముస్లిం కుటుంబాలున్న మూడు ముస్లిం కుటుంబాలున్న ఏరియాలో ఇంత పెద్ద మసీదు అవసరమా? మూడు ముస్లిమ్స్ కుటుంబం ఉన్న ఏరియాలో ఇంత పెద్ద మసీదు అవసరమా? వీళ్ళకి ఈ మసీదు కట్టే స్థాయి శక్తి ఉందా? బయట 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 రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి నిధులు సమకూర్చి ఇక్కడ మసీదు కట్టి ఈ మసీదులో అసాంఘ్య కార్యకలాపాలు జరుగుతున్నాయి, రాబోయే రోజుల్లో పెను ప్రమాదం ఉంది అని మన రాష్ట్ర ప్రజలకి అందరికీ అనుమానం ఉంది. దాని మీద ముందు పోలీ దాని మీద ముందు ఎంక్వైరీ సరిపెట్టాలా? ఇక్కడ ఉన్న ముగ్గు మూడు కుటుంబాలు మసీదుకు వస్తున్నాయా లేదా?
మసీదుకి లేకపోతే ఇంకెక్కడి నుంచన్నా వస్తున్నారా? అసలు ఈ మూడు కుటుంబాలు ఉన్న ఏరియాలో ఇంత పెద్ద మసీదు కట్టి ఏమి కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి గమనించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఆ రోజు సర్పంచ్ గారు ఆ రోజు ఇచ్చిన రోజు ఒక పర్మిషన్ పర్మిషన్ తీర్మానం పేపర్ ఇచ్చారు. ఇది హిందూ దేవాలయాలు కట్టుకోవడానికి, ప్రభుత్వ ఆలయాలు కట్టుకోవడానికే అవసరం అని చెప్పి, అదేవిధంగా ఈ స్థలాన్ని హిందువులు కేటాయించాలని, హిందూ హిందువులకు రావాల్సిన హక్కులు కాపాడాలని, ఈ స్థలం హిందువులదేనని వాళ్ళకి సహకరించాలని ప్రతి ఒక్కరిని చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
భగవానికి గణపతి బప్ప, గణపతి బప్ప, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, జై శ్రీరామ్. గణ గణేష్ భగవానికి, గణపతి బప్ప, హిందువుల ఐక్యత, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.